హాయ్ హలో అందరు నమస్తే. వాళ్ళ వీడియోలో వచ్చేసి ఏంటంటే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో రిలీజ్ కాబోతున్న movies ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మొత్తం సిక్స్ movies అయితే ఉండి six movies Mythri movie makers producers అయితే చేస్తున్నారు. Twenty twenty six years Mythri మూవీస్కి ఒక పండగ వాతావరణం లాంటిది, ఫ్యాన్స్కి కూడా ఒక పండగ వాతావరణమే. ఇంకా థియేటర్స్ అయితే తగలబడిపోవటం ఖాయం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్ వచ్చిందంటే. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ రిలీజ్ అవుతున్న మూవీ వచ్చేసి ఎన్టీఆర్ అన్న ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న డ్రాగన్ మూవీ అయితే రిలీజ్ అవుతుంది. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అయినా చాలు వెయ్యి కోట్లు కొట్టబోతాం పక్కా భయ్యా ఈ మూవీ. ఎందుకంటే ఈ మూవీ మీద హైప్ చూస్తుంటే అసలు వేరే లెవెల్లో ఉంది భయ. థియేటర్స్ తగలబడిపోవటం పక్కా ఈ మూవీ మీద హైప్ చూస్తుంటే. హ్యూజ్ లెవెల్లో ఎక్స్పెక్టెన్స్ అయితే ఉండి ఈ మూవీ నుంచి కానీ ఒక ఫస్ట్ లుక్ కానీ ఒక టీజర్ కానీ రిలీజ్ అయిందంటే ఇంకా చూసుకో హైప్ అయితే ఆకాశాన్ని అందుకుంటుంది భయ, రికార్డు సెట్ చేసిపోద్ది. మీలో ఎంతమంది ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ చూస్తున్నారో కామెంట్ చేసేయండి. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. సెకండ్ రిలీజ్ అవుతున్న మూవీ వచ్చేసి prabhas అన్న ఫౌజీ మూవీ. ఈ మూవీ మీద కూడా హైప్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంది భయ. సో prabhas అన్న ఈ మూవీ కనుక క్లిక్ అయిందంటే భయ్య prabhas అన్న ఆర్మీ లుక్లో అవపడ్డాడు. అసలు స్క్రీన్ మీద అవపడ్డా ఒక ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన ఈ ఫౌజీ మూవీ నుంచి అసలు prabhas అన్న ఒక ఆర్మీ లుక్లో అవపడితే చాలు అసలు ఇంకా చూసుకో ఫస్ట్ లుక్తోనే థియేటర్స్ తగలబడిపోవటం పక్కా. ఎందుకంటే ఈ మూవీ మీద హైప్ అయితే ఇప్పటికైతే లేదు, కానీ ఒక ఫస్ట్ లుక్ కనుక రిలీజ్ అయిందంటే ఈ మూవీ మీద అసలు హైప్ అయితే వేరే లెక్క ఎక్కడికో వెళ్ళిపోద్ది ఈ మూవీ మీద హైప్ అయితే. ఎందుకు చెబుతున్నానంటే prabhas అన్న ఇంతవరకు ఆర్మీ లుక్లో చూడలే, పోలీస్ లుక్లో చూడలే. ఒక్కసారి కానీ ఆర్మీ లుక్లో prabhas అన్న ఆ కట్అవుట్ని చూస్తుంటే అయ్యా బాబోయ్ థియేటర్స్ తగలబడిపోవటం పక్కా. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో రిలీజ్ కాబోతుంది ఈ మూవీని మైత్రి మూవీ మేకర్సే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. ఈ మూవీ కూడా ఒక రికార్డు సెట్ చేసి అయిపోద్ది, మా ఒక నెంబర్ అయితే క్రియేట్ చేసిద్ది ఈ మూవీ. అయితే మీలో ఎంతమంది prabhas అన్న ఫ్యాన్స్ చూస్తున్నారు, prabhas అన్న మూవీస్లో మీరు ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ మూవీ కోసం కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసేయండి prabhas అన్న ఫ్యాన్స్ ఉంటే. థర్డ్ రిలీజ్ అవుతున్న మూవీ వచ్చేసి రామ్ చరణ్ అన్న బుచ్చిబాబు కాంబినేషన్లో వస్తున్న ఆర్సీ సిక్స్టీన్ మూవీ మీద కూడా హైప్ అయితే అసలు హైప్ అయ్యా. అసలు రీసెంట్గా మూవీ నుంచి ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ అయింది. ఫస్ట్ లుక్ టైటిల్ కూడా రిలీజ్ అయింది. టైటిల్ వచ్చేసి పెద్ద మూవీ. ఈ మూవీ టైటిల్ వచ్చేసి రామ్ చరణ్ లుక్ చూస్తుంటే ఉంది భయ్యా లుక్కు. ఇలా కదా మన రామ్ చరణ్ అన్న చూడాలనుకున్నది, ఇలా కదా రామ్ చరణ్ అన్న ఆ లుక్ కానీ ఆ హెయిర్ స్టైల్ కానీ చూడాలనుకున్నది. అసలు ఆ ముక్కు పుడక పెట్టుకొని ముక్కు పుడక పెట్టుకొని నోట్లో బీడీ కాలుస్తుంటే ఉంది భయ్యా పోస్టరు. అసలు ఎలాగుందంటే మాటలు లేవు, అసలు అరాచకం లెవెల్లో అయితే ఉంది. ఆ పోస్టర్ చూస్తుంటే రంగస్థలం వైబ్స్ అయితే వస్తున్నాయి. ఈసారి గట్టిగానే కొట్టబోతున్నాడు రామ్ చరణ్ అన్న. మూవీ మీద ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ అవ్వకముందు కూడా హైప్ అయితే ఉంది భయ్య. ఫస్ట్ లుక్ కానీ రిలీజ్ అయిన తర్వాత హైప్ ఇంకా పెరిగిపోయింది భయ్య ఈ మూవీ మీద హైప్ అయితే. అసలు ఇంకా మూవీ అసలు ఇంకా చెప్పలేము, ఇంకా మూవీ అయితే వెయ్యి కోట్లు పక్కా కొట్టేసిద్ది. ఈ వెయ్యి కోట్లు పక్కా భయ్య ఈ మూవీ అయితే. వెయ్యి కోట్లు కాకపోయినా ఎనిమిది వందల కోట్లు అని కొట్టేసిద్ది భయ్య ఈ మూవీ.
ఈ మూవీని కూడా మైత్రి మూవీ మేకర్సే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు భయ్య. రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ ఈ వీడియోని చూస్తుంటే ఇవి మీలో ఎంతమంది రామ్ చరణ్ అన్న మూవీస్లో ఏ ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో, ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసేయండి. ఈ మూవీ ఎంత కలెక్ట్ చేసింది కూడా కామెంట్ చేసేయండి మా భయ్య. అలాగే ఈ మూవీ నుంచి రీసెంట్గా టీజర్ అయితే చూసారంట భయ్య ప్రొడ్యూసర్ గారు. ఆ టీజర్ చూసి ఒక చిన్న హింట్ అయితే ఇచ్చారు. ఈ మూవీలో ఆ టీజర్లో ఒక క్లిప్ అయితే ఉందంట భయ్య. ఆ క్లిప్ చూస్తే మీరు థౌజండ్స్ టైమ్స్ ఆ క్లిప్ని అయితే రిపీట్ మీద రిపీట్ మీద చూస్తారంట భయ్య. అలాగైతే వచ్చేసిందంట ఈ మూవీ. రిలీజ్ అవుతున్న మూవీ వచ్చేసి హనుమాన్ మూవీ సీక్వెల్గా వస్తున్న మూవీ జై హనుమాన్ మూవీ. ఈ మూవీ మీద హైప్ ఉంది భయ్యా. ఈ మూవీ హైపు అసలు ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే ఉంది భయ్యా హైపు. అసలు ఎట్లాగుందంటే లాస్ట్ హనుమాన్ మూవీలో హనుమంతుడు క్యామియోకి మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలాగున్నాయంటే అసలు ఆకాశాన్ని అయితే అందుకుంటున్నాయి ఈ మూవీ మీద. అదిగాక ఈ మూవీలో హనుమంతుడు రోలు రిషబ్ శెట్టి గారు అయితే చేస్తున్నారు భయ్య. రిషబ్ శెట్టి గారు చేస్తున్నారంటే ఏంటంటే ఈ మూవీ మీద హైప్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది భయ్య. ఖచ్చితంగా ఈ మూవీ వెయ్యి కోట్లు పైన కొట్టేసింది భయ్య ఈ మూవీ. అసలు ప్రాపర్గా అయితే ఈ మూవీ దిగిందంటే అసలు చూసుకో, కొట్టకపోతే అప్పుడు అనుకో ఈ మూవీ వెయ్యి కోట్లు పైగానే. ఈ మూవీ ఇప్పుడు వచ్చేసి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుందంట ఈ మూవీ. ఈ మూవీని కూడా ప్రొడ్యూస్ చేసేది మైత్రి మూవీ మేకర్సే. ఈ మూవీ వెయ్యి కోట్లు కొట్టడానికి కారణం ఏంటి? హనుమంతుడు వారే. హనుమంతుడు అట్ట స్క్రీన్ మీద అట్ట పడిందంటే ఇంకా చూసుకో, రిషబ్ శెట్టి గారు ఆ రోల్ అయితే చేస్తున్నారు. ఆ రోల్కి అతను న్యాయం చేస్తే అసలు ఎలాగుంటుంది భయ్యా, అసలు నెంబర్స్ కౌంట్ కూడా చేసుకోవాలి ఆ రేంజ్లో అయితే ఉంటుంది ఈ మూవీ కౌంట్ అయితే. అయితే మీలో ఎంతమంది ఈ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేసేయండి జై హనుమాన్ మూవీ కోసం. రిలీజ్ అవుతున్న మూవీ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారిది ఉస్తాద్ భగత్ సింగ్ భయ్యా వచ్చేసింది వచ్చేసింది భయ్యా. ఈ మూవీ ఈ హరీష్ శంకర్ గారి డైరెక్షన్లో అయితే రాబోతుంది ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూవీ రీసెంట్గా గ్లిమ్స్ కూడా రిలీజ్ అయినాయి. ఈ మూవీ నుంచి గ్లిమ్స్ వచ్చింది, టీజర్ వచ్చింది. అసలు ఆ గ్లిమ్స్ కానీ ఈ మూవీ అసలు పవన్ కళ్యాణ్ గారికి ప్రమోషన్ అవసరం లేదు, ఆ రేంజ్లో అయితే ఈ మూవీ మీద హైప్ అయితే పెరిగి ఉంటుంది. అసలు సినిమా నుంచి షూటింగ్ స్టార్ట్ అయ్యి ఒక మళ్ళీ ఒక ఫస్ట్ లుక్ ఒక టీజర్ రిలీజ్ అయిందంటే ఇంకా చూసుకో అసలు వెయ్యి కోట్లు పక్కా కొట్టేసింది భయ్యా ఈ మూవీ. పాన్ ఇండియా లెవెల్లో అయితే రాబోతుంది ఈ మూవీ అయితే. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి కొంచెం బిజీగా ఉన్నారు. ఇప్పుడైతే షూటింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఫ్రీ అయితే అప్పుడైతే ఈ మూవీ అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇప్పుడైతే స్టార్ట్ కాలేదు మూవీ, మూవీ అయితే త్వరలోనే స్టార్ట్ అయ్యిద్ది భయ్యా. ఈ మూవీ స్టార్ట్ అయ్యి రిలీజ్ అయిందంటే ఇంక చూసుకో ఏ రికార్డులు మిగలవు, విధ్వంసం సృష్టించిద్ది ఈ మూవీ. మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారో, ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేసేయండి. ఈ మూవీ కోసం కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసేయండి.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉంటే. నెక్స్ట్ రిలీజ్ అవుతున్న మూవీ వచ్చేసి విజయ్ దేవరకొండ అన్న new movie V D fourteen movie. Rahul Sangeet గారి డైరెక్షన్లో అయితే రాబోతుంది ఈ మూవీ. ఈ మూవీస్ కూడా మైత్రి మూవీనే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. ఈ మూవీ వచ్చేసి పీరియా పీరియాడిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ మూవీ అయితే రాబోతుంది. ఈ మూవీ కూడా ఎంత కలెక్ట్ చేసిద్ది అయితే ఒక వెయ్యి లోపు, ఒక వెయ్యి కాదులే కానీ ఒక ఐదు వందలు ఎనిమిది ఆ లోపల అయితే మూవీ అయితే కలెక్ట్ చేసిద్ది భయ్య. ఇప్పుడైతే కింగ్డమ్ మూవీ అయితే నడుస్తుంది. ఆ మూవీ తర్వాత రాబోతున్న మూవీ ఇది. విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ movies అంటేనే ఆ రేంజ్ అయితే వేరు. ఈ మూవీ కూడా పక్కా అసలు స్టోరీ కనుక కనెక్ట్ అయ్యి మూవీ కనుక బాగుంటే వెయ్యి కోట్లు కాకపోయినా వెయ్యి ఎనిమిది వందల కోట్లు అయినా కలెక్ట్ చేసింది భయ్య. ఈ మూవీ వచ్చేసి పీరియాడిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా అయితే రాబోతుంది ఈ మూవీ. విజయ్ దేవరకొండ మూవీస్లో మీరు ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేసేయండి రా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఉంటే. ఇకైతే ఇంతే భయ, సిక్స్ movies అయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్లో రిలీజ్ కాబోతున్న movies అయితే ఇవే. ఈ సిక్స్ మూవీస్లో మీరు ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు, ఏ మూవీ వెయ్యి కోట్లు కొట్టిద్దో, వెయ్యి కోట్లు పైగా కొట్టిద్దో కామెంట్ చేసేయండి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్, prabhas అన్న ఫ్యాన్స్, రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్, విజయ్ దేవరకొండ అన్న ఫ్యాన్స్, రిషబ్ శెట్టి గారి ఫ్యాన్స్ కామెంట్ చేసేయండి. ఏ మూవీ ఎంత కలెక్ట్ చేసిద్దో ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి.